యెషయా ఆరో అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలు ధ్యానించుకుందాం. అప్పుడు నేను ఎవరిని పంపెదను?
మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని వింటిని అంతటా నేను చిత్తగించుము,
మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము,
నేనున్నాను నేనున్నాను నన్ను పంపుమనగా ఆయన నీవు పోయి ఈ
నేనున్నాను, నన్ను పంపుమనగా ఆయన నీవు పోయి
కదిలిమాకరయ్యా,
జనులతో
ఈ జనులతో
కదిలిమాకు తన్నిద్ది.
ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు,
ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు.
గ్రహింపుకు గ్రహింపుకుందురు.
చాలు. ప్రవక్త అయినటువంటి యెషయా గారు కలిగినటువంటి దర్శనంలో దేవుడు యెషయా ప్రవక్తతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ఏమనంటే, అప్పుడు నేను ఎవరిని పంపెదను? మనం ముందుగా చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో ఉన్నటువంటి ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెషయా గారు దర్శనంలో దేవుని సింహాసనాన్ని చూస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సింహాసనం మీద దేవుడు ఆసీనుడై ఉండగా యెషయా ప్రవక్త చూశాడు. దేవుడు ఎలా ఉన్నాడనే విషయాన్ని కూడా ఆరో అధ్యాయంలో రాయబడి ఉంది. దేవుడు సింహాసనం మీద కూర్చొని ఉండగా దేవాలయం అంతా కూడా దూతలతో సెరాపులతో నింపబడి ఉంది.
కదిలి కూర్చో.
దేవుడికి పైగా సెరాపులు నిలిచి ఉన్నారు. ఒక్కొక్క సెరాపుకు ఆరు రెక్కలున్నవి. రెండు రెక్కలతో వారు ముఖాలు కప్పుకున్నట్లుగా, రెండు రెక్కలతో వాళ్ళు కాళ్ళు కప్పుకున్నట్లుగా, రెండు రెక్కలతో ఎగురుతూ ఉన్నారు. ఎగురుచు దేవుని చుట్టూ తిరుగుతూ దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నారు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఈ సెరాపులు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. యెషయా ప్రవక్త గారు దర్శనంలో దేవుణ్ణి చూశాడు. దేవుణ్ణి చూశాడు. చూసినప్పుడు ఆయన అనుకున్నాడు, నేను అపవిత్రమైనటువంటి పెదవులు కలిగిన వాడును, నా నోరు అపవిత్రమైనది, నా నోరు మురికి నోరు, నా పెదవులు మురికి నోరు, మురికి పెదవులు. అయితే నేను ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు నేను నా దేవుని దర్శనంలో నేను దేవుణ్ణి చూశాను. నేను అపవిత్రమైనటువంటి వాడను, నేను ఎందుకు పనికిరానటువంటి వాడను, నేను దోషము చేసినటువంటి వాడను, నేను పాపంలో ఉన్నటువంటి వాడను, నేను దేవుణ్ణి చూడడానికి నాకు అర్హత లేదు, కానీ దేవుని దర్శనం నేను పొందుకున్నానని, ఆ పాపం అంటే ఏంటో, పాపం నాలో ఉన్నదని యెషయా ప్రవక్త గారు తెలుసుకున్నారు.
కదిలి మాకని చెప్పా కొడతా నిన్ను. కూర్చోపోయి.
దేవుని దర్శనం చేసినప్పుడు, దేవుని ముఖాన్ని దర్శించినప్పుడు యెషయా ప్రవక్త గారు గ్రహించిన విషయం ఏంటంటే, నాలో పాపం ఉన్నది, నా హృదయమంతా పాపంతో నింపబడి ఉంది, నా పెదవులు మురికి కలిగి ఉన్నవి. పెదవులు మురికి కలిగి ఉండడం అంటే పాపంతో నింపబడి ఉన్నాయి. నా పెదవులు మురికితో ఉన్నవి, నేను పాపాత్ములను అని గ్రహించాడు ప్రవక్త గారు. యెషయా ప్రవక్త నేను పాపంలో ఉన్నానని గ్రహించిన వెంటనే, అయ్యో నేను పాప పెదవులతో, మురికి పెదవులతో నా దేవుని నేను స్తుతిస్తున్నాను, చూస్తున్నానని బాధపడుతూ ఉన్నప్పుడు దేవుడు యెషయా ప్రవక్తతో మాట్లాడాడు. దేవుడు యెషయా ప్రవక్తతో మాట్లాడి ఏమన్నాడంటే, దేవుడు ఆరో వచనంలో,
అప్పుడు ఆ సెరాపులలో ఒకడు
అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తన బలిపీఠము మీద నుండి కాలుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దానిని తగిలించెను.
తాను బలిపీఠం.
ఇది నీ పెదవులకు తగిలెను గనక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెనని నాతో చెప్పెను.